ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సత్యసాయి జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ శివన్న అధ్యక్షతన సత్యసాయి జిల్లా రచయితల సంఘం మరియు డిహెచ్పిఎస్ వారి ఆధ్వర్యంలో బహుజన కవుల జాతర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి కవులు పాల్గొని అంబేద్కర్ భావజాలం గురించి కవిత్వాలు రాసి సభలో ఉపన్యసించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్వతంత్ర సమరయోధుడు మెలవాయి గోవిందరెడ్డి మరియు జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు జాబిలి చాంద్ బాషా, ఉమర్ ఫారూక్ ఖాన్, డిహెచ్పిఎస్ అధ్యక్షుడు హనుమంత్, కౌన్సిలర్ నాగేంద్ర, మాజీ councillor Narayanappa, vice MPP NN Murthy మరియు కవులు, కళాకారులు పాల్గొన్నారు. AR5NEWS Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
నేను మనిషి, నా తోటి మనుషులు నేను ముందు పోయేది కాదు, నాతో నా వెనకుండేటువంటి వాళ్ళని కూడా ముందుకు తీసుకొని పోవాలనేటువంటి తత్వం కలిగిన వ్యక్తి అంబేద్కర్. కులం పేరు చెప్పుకుంటే ఆయన బ్రహ్మాండంగా ఉద్దించి బతకొచ్చాయండి. ఇక్కడ గుణానికి ఎక్కడ అంటరాని కులాన్ని ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తీసుకొని పోయినటువంటి రెడ్ కార్పొరేట్ చేసినటువంటి సంస్థలు కానీ వ్యక్తులు కానీ ఉండేటువంటి ఈ పరిస్థితి చేసినటువంటి అంబేద్కర్ గారిని పేరు చెప్పి చాలా మంది అతని పేరుకు ఆటంకం కలిగిస్తున్నారు. నిజం, ఆయన కోరుకున్న సమాజం ఇది కాదు. ఈ ఇప్పుడు ఉండేటువంటి కేవలం దళితులు, కేవలం మాదిగోళ్ళు, దళితులు అంటే ఎవరు? ఏ కులంలోనన్నా కానీ ఏ మతంలోనా కానీ అంబేద్కర్ మన కొలకలూరి వినాయక్ గారు అంటారు, దళితుడు అంటే ఎవడైతే అణగదొక్కబడి ఆర్థికంగా ఆ తర్వాత శారీరకంగా కూడా అణగదొక్కబడి ఉంటాడో వాళ్ళందరూ దళితులే అంటాడు. అది అలాంటి వాళ్ళని లేకోకుండా అందరూ సమానం కావాలనేటువంటి ముందు చూపు కలిగినటువంటి ఒక మంచి ఇంగ్లీష్ అయితే ఇంజనీర్, అలాంటి వ్యక్తి అంబేద్కర్ అనమాట. ఆ అంబేద్కర్ ఆశయాల్ని మనం కొనసాగించాలి కానీ అతని పేరు చెప్పి కోట్లు కోట్లు కొల్లగొట్టేసి ప్రతి చోట జరుగుతూనే ఉన్నటువంటి వ్యవస్థనే ఇది. రాజ్యాంగంలో కావచ్చు, రాజ్యాంగంలో ఉండేటువంటి ఆయన చెప్పినాడు ఈ రాజ్యాంగం సరిగా రాదు, ఈ దీంట్లో ఉండేటువంటి దీన్ని చేంజ్ చేయాలనేటువంటి అన్నారు. ఎందుకంటే అతని యొక్క బాధ అలా ఉంటుంది. స్వార్థపు రాజకీయ కుటిలత్వంతో కూడుకున్నటువంటి రాజకీయ వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని తెలిసి ఈ రాజ్యాంగాన్ని కాల్చేయాలన్నాడు. కానీ చూడండి, కేవలము వెనకబడినటువంటి వాళ్ళు కొద్ది దూరం వాళ్ళు చేయిస్తే పైకి వస్తారు కదా అనే ఉద్దేశంతో రిజర్వేషన్ తెస్తే దాన్ని ఇప్పుడు ఓటు కోసం వాడుకుంటున్నటువంటి ప్రభుత్వాలు వచ్చేసినాయి. ఇప్పుడు అది కాదు కావాల్సినటువంటిది. వెనకుండేటువంటి వాడు ఎవడు, నిజంగా ఉండేటువంటి వాడిని వాడిని పైకి తీసుకురావడానికి రాజ్యాంగం ఒక కరదీపకంగా పనిచేస్తుంది. అలాగా ఉండాలనేటువంటిదే ఆయన యొక్క ఆశయము. ఆ యొక్క ఆశయాన్ని నెరవేర్చడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేస్తూ, సమయం తక్కువ ఉంది కాబట్టి నేను కూడా ఒక కవి కాబట్టి అంబేద్కర్ గురించి ఒక కవిత్వము. శీర్షిక వచ్చేసి ఆరని దీపం. ఆరని దీపం. తెలిసిన జ్ఞానేశ్వరుడు, సమాజ లోతుపాతులను తెలిసిన జ్ఞానేశ్వరుడు, మానవత్వపు విలువలు ఎరిగిన మహనీయుడు, మానవత్వపు విలువలు ఎరిగిన మహనీయుడు, చిత్రమై చెల్లా చెదురైన బతుకుల హక్కుల ఊతకర్రనిచ్చి, చిత్రమై చెల్ల చెదురైన బతుకులకు హక్కుల ఊతకర్రనిచ్చి చట్టాల చట్రంలో రక్షణ కంచెలల్లిన అభాగ్యుల ఆరాధ్యుడు, రక్షణ కంచెలల్లిన అభాగ్యుల ఆచార్యుడు. రాబందుల ముక్కలకు చిక్కి, రాబందుల ముక్కలకు చిక్కి గాయాల జల్లడైన దేహాలకు శాసనాల మూలము రాసి, శాసనాల మలాము రాసి, మలాము రాసి ఊరు చివరలకు విసిరివేయబడ్డ బతుకులు మనుషులన్న సోయి పాలకులకు కల్పించిన ప్రదాత. దోపిడీ కాటుకు గురైన కూనారిల్లుతున్న, దోపిడీ కాటుకు గురై కూనారిల్లుతున్న అణగారిన బానిస బ్రతుకులకు ఓటు ఈటలనిచ్చి, ఓటు ఈటలనిచ్చి తోలు రంగులో భేదములున్న ప్రభుత్వాలతో సంభేదమును చాటిన చైతన్య చరితుడు. భావి భారత చిత్రకకు సమభావనల కుంచే భారత కళల సాకారాల సవ్యసాచి. చీకటి గమనంలో చైతన్య దివ్వె, చీకటి గమనంలో చైతన్య దివ్వె, చిందర వందర పాలనకు సక్రమ పద్ధతులను అద్దిన చిత్రకారుడు, చిందర వందర పాలనకు సక్రమ పద్ధతులు అద్దిన చిత్రకారుడు, బీదల పరేతరుడు బిఆర్ అంబేద్కరుడు, రాజ్యాంగ రచన పరికల్పకుడు, తెలంగాణ ఆంధ్ర ఆవిర్భావ, తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావ ఆవశ్యకాన్ని ఆవిష్కరించినటువంటి ఆద్యుడు, భారత పరిపాలనా దిక్సూచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై హింద్.